తురకపాలెం పరిస్థితులు అధ్వానంగా ఉండడానికి ప్రభుత్వ వైఫల్యమే కారణమని సిపిఎం నేతలు ఆరోపించారు. ఈ మేరకు సోమవారం నగరంలో ప్రదర్శన కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. తురకపాలెంలో మృతుల కుటుంబాలకు 25 లక్షల రూపాయలు పరిహారం ఇవ్వాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ బాబురావు డిమాండ్ చేశారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దీనికి బాధ్యత వహించాలని చెప్పారు. తురకపాలెం ఘటనపై న్యాయ విచారణ జరిపించాలని కోరారు.
కాపాడాలి తురకపాలెం ప్రజల ప్రాణాలను, కాపాడాలి తురకపాలెం ప్రజల ప్రాణాలను. న్యాయ విచారణ జరిపించాలి తురకపాలెం గ్రామ మరణాలపై.
తురకపాలెం గ్రామంలో 3 నెలల కాలంలోనే 30 మంది నుండి 40 మంది చనిపోతే ప్రభుత్వం మొద్దు నిద్రలో ఉంది. ఇవాళ హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించారు. కానీ గత 6 నెలల నుండి గవర్నమెంట్ ఏం చేస్తూ ఉంది? ఏప్రిల్ మే నెలల్లోనే మరణాలు వేగం పుంజుకున్నాయి. జనవరి నుండి మార్చి వరకు 5 చచ్చిపోయారు. 8 నెలల నుంచి ప్రభుత్వానికి తెలీదా? ఇవాళకి ఇవాళ హడావిడి చేస్తా ఉన్నారు, మంచిదే. కానీ ఈ రోజుకి కూడా చనిపోయిన వారు ఏ కారణం చేత చనిపోయారో నిర్ధారించలేదు. రోజుకో కారణం చెప్తా ఉన్నారు. అందుకే మేము కోరుతున్నాం, ఇది వ్యవస్థల లోపం, వ్యక్తుల లోపమే కాదు. చనిపోతే గుంటూరు జిల్లా రాజధాని జిల్లాలో రాజధానిలో ఉన్న ప్రభుత్వానికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రికి తెలీదా? ముఖ్యమంత్రి గారికి తెలీదా? ఎమ్మెల్యే గారు నేను నెల రోజుల క్రితం ఫోన్ చేశా అన్నారు. అంటే ఎమ్మెల్యే ఫోన్ చేసినా ప్రభుత్వానికి తెలీదా? అంటే ఇది ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యాన్ని తెలియజేస్తా ఉంది. నిజంగా ప్రభుత్వమే ముందు మేలుకొనుంటే ఈ మరణాలను తగ్గించడానికి కొంతమంది ప్రాణాలైనా కాపాడటానికి అవకాశం ఉండేది. అందుకే సిపిఎం తరఫున మేము కోరుతున్నాం, దీని మీద న్యాయ విచారణ, స్వతంత్రమైన విచారణ జరిపించాలి. ప్రభుత్వం యొక్క లోపాలని, వైఫల్యాలను కూడా, దాని కారణాలు కూడా నిర్ధారించాల్సిన బాధ్యత ఉంది. చనిపోయిన కుటుంబం ప్రాణాలు ఎలాగో కాపాడాల. చనిపోయిన తర్వాత ఆ కుటుంబాలు అనాథలైతే ముఖ్యమంత్రి గారు సమీక్ష చేశారు, ఆరోగ్య శాఖ మంత్రి గారు వచ్చారు, ఒక్క న్యాయ పైసా వాళ్ళ సహాయం అందించలా. ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు మేము వ్యక్తిగత హోదాలో ఇస్తామన్నారు, ఇవ్వండి, కానీ ప్రభుత్వ బాధ్యత లేదా? అందుకే 25 లక్షల రూపాయలు ఆ కుటుంబాలకి నష్టపరిహారం ఇవ్వాలని కూడా మేము అడుగుతా ఉన్నాం. దీనికి తోడు ఈరోజు ఈ మరణాలకి ప్రభుత్వం తరపున ఆరోగ్య శాఖ మంత్రి గారు నైతిక బాధ్యత వహించాలి. ఎందుకంటే ఏ చిన్న పనైనా మా గొప్పతనం అంటున్నారు. ఏ మరణ